Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్. ఈరోజు మనం కల్వకుర్తి క్యాంప్ ఆఫీస్ లోని మార్కెట్ కమిటీ చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టిన సంజీవ్ కుమార్ యాదవ్ గారితో ఉన్నాం. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు మీటింగ్ నుంచి కంగ్రాచులేషన్ సార్. మీరు మొట్టమొదటి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే బీసీలకు పెద్దపీట వేయాలని మేనిఫెస్టోలో పెట్టి ఈ రోజు ఆ మాట నిలబెట్టుకున్న సందర్భంలో మీరు ప్రమాణ స్వీకారం చేసి కేవలం రెండు రోజులు అవుతుంది కదా. రాబోయే రోజుల్లో మీరు రైతులకి కానీ ఇటు ఆ, కల్వకుర్తి ప్రజలకు కానీ ఎట్లా ఉండబోతున్నారు? మీరు ఆ, మీ పనులు ఎట్లా ఉండబోతున్నాయి సార్?
ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పార్టీ పెద్దలు హేమచంద్ర రెడ్డి గారు కానీ, వంశీకృష్ణ గారు కానీ, మల్లు రవి గారు కానీ, కాంగ్రెస్ పార్టీ కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కలిసి ఈరోజు నాకు ఈ పదవి దక్కడం అనేది ఎంతో సంతోషంగా ఉన్నా. దీనికి ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి నేను కృతజ్ఞతగా ఉండి ఆ మార్కెట్కు ఒక పేరు తీసుకొస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇంకోటి, అదేవిధంగా బీసీలకు పెద్దపీట వేయడం మేము సంతోషపడుతున్నాం. రాబోయే రోజుల్లో మార్కెట్ని ఒక నీతి నిజాయితీగా రైతులకు న్యాయం జరిగేటట్టు, దళారులది దాంట్లో ప్రమేయం లేకుండా మేము ఎల్లవెల్లలా దాన్ని పరిరక్షించి దాన్ని రైతులకు లాభం జరిగేటట్టు మేము కృషి చేస్తాం. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు ఇంకా ఏమను ఏమనుకున్నా అంటే ఇంకా రైతులకు లాభం జరగాలని రైతు చేస్తే ఆయనకు దానికి ఉదాహరణ కల్వకుర్తి ప్రాంతానికి నీళ్ళు తీసుకోవడం ఆయన ఎంత కష్టపడ్డాడో ఈ కల్వకుర్తి ప్రజలకు మొత్తం తెలుసు. గత ప్రభుత్వంలో కూడా నేను ఆ ప్రభుత్వంలో నేను జెడ్పీటీసీగా మా అమ్మగారు చేశాను, నేను సింగిల్ వైస్ చైర్మన్ చేశాం. కానీ ఆ పార్టీలో నమ్మక ద్రోహం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. ఎందుకంటే జైపాల్ యాదవ్ మా మా కమ్యూనిటీ చెందిన వ్యక్తి అని మేము నమ్మి ఆయన వెంబడి ఒక పదహారు సంవత్సరాలు నేను ప్రయాణం చేస్తే ఏ రోజు కూడా ఆయన నన్ను నన్ను తృప్తిగా ఒక పదవి కూడా నాకు కట్టబెట్టలేదు. ఆయన ఈరోజు నిజంగా చెప్పాలంటే నాకు ఈ పదవి ఇచ్చినందుకు ఆయన ఎంత మనోవేదన గురి కావాలనో ఆయన ఆత్మకే తెలుసు, తెలియ తెలియ తెలియపరు తెలుస్తుంది. ఎందుకంటే ఒక కసిరెడ్డి నారాయణ రెడ్డి నమ్ముకున్న వ్యక్తికి ఈరోజు ఈ పదవి కట్టి కట్టబెట్టిండు. అదే జైపాల్ యాదవ్కు నమ్ముకున్న వ్యక్తులని మోసం చేసే వ్యక్తి జైపాల్ యాదవ్. అంటే ఇద్దరు వ్యత్యాసం లేదంటే అది మీరు గమనించాల్సింది. ఎందుకంటే నేను గత ప్రభుత్వంలో పోతపల్లి గ్రామం పదకొండు వందల నలభై నాలుగు ఓట్లు లీడ్ వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో ఆయనకు ఏడు వందల రెండు వేల పద్నాలుగులో ఏడు వందల పంతొమ్మిది లీడ్ ఇచ్చినాం. రెండు వేల పద్నాలుగులో ఏడు వందల పంతొమ్మిది వచ్చి రెండు వేల పద్దెనిమిదిలో పదకొండు వందల నలభై నాలుగు ఓట్లు లీడ్ ఇచ్చినాం పోతపల్లి గ్రామంకి వెళ్ళి. గత మండలంలో మేము రెండు వేల పద్దెనిమిదిలో మొత్తం నాలుగు వేల ఐదు వందల లీడ్ తీసుకోవడానికి నా వంతుగా అందరు పెద్దలు, మండల పెద్దలు అందరూ నా వంతుగా నేను కృషి చేసి నాలుగు వందల యాభై ఓట్లు, నాలుగు వందల ఐదు వందల ఓట్లు, నాలుగు వేల ఐదు వందల ఓట్లు రూపాయ ఓట్లు జైపాల్ యాదవ్ తీసుకురావడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రెడ్డి ప్రభుత్వం లాగా ఈ రోజు బీఆర్ఎస్ పదే పదే వాళ్ళు అవాకులు చెవాకులు పాలవుతున్నారు. ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు కూడా ఆరు సంక్షేమం ఏదైతే ఆరు పథకాలు ప్రవేశపెట్టి ఇలా పార్టీ పదవులకు ఒక సంవత్సరం ఇలా వచ్చి కూడా దాదాపు పండుగలు జరుపుకున్న సందర్భంలో ఈ రోజు బీసీలకు ఇచ్చిన మాట ప్రకారంగా బీసీలను పనులు చేసుకొని ఇస్తారా, బీసీలను ఎదుర్కొనిస్తారని వాళ్ళు చెవాకులు
మేము ఏం చెప్తుంటే గత ప్రభుత్వంలో కూడా మేము దారిలో ఉన్నాం. ఎందుకంటే మేము చెప్తున్నాం, ఒక రూపాయి కిలో బియ్యం ఇస్తే కూడా వాళ్ళు పబ్లిసిటీ చేస్తున్నారు. ఈ రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీ మొన్న రేవంత్ అన్న గారు చర్చల మహబూబ్నగర్ మీటింగ్ ఏం చెప్పిండో, మనం ప్రచారం చేసుకోవడంలో వెనుకబడుతున్నామని పాఠంగానే బహిరంగ సభలు చెప్పడం జరిగింది. మేము దాన్ని ఏకీభవిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఊర్లో ఇప్పుడు ఉన్న కల్వకుర్తిలో పోదాం, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మందికి కరెంటు బిల్లు మాఫ్ అవుతుంది. కానీ మాఫ్ అవుతున్నట్టు ఏ ఎవరు కూడా మనం పబ్లిసిటీ చేసుకోలేకపోతున్నాం. ఇంకోటి ఆ సిలిండర్లు ఉన్నాయి, సిలిండర్లు మనం ఎవరు కూడా చెప్పుకోలేకపోతున్నాం. బస్సు ఫ్రీ ఉన్నాయి, ఎవరు కూడా చెప్పుకోలేకపోతున్నాం. అంటే మనం పనులు అంటే కనపడని పనులు ఉన్నాయి, కానీ మనం చెప్పుకోలేకపోవడం వల్ల మనం వెనుకబడబడుతున్నాం. మనం
చేసిన పనులు మీరు చెప్పుకోలేక విఫలమవుతున్నారు. వాళ్ళు చేయని పనులు పదే పదే చెప్పి మీరు చెయ్యలేరు అన్నట్టుగా ప్రజలకు తీసుకెళ్తున్నారు. భవిష్యత్తులో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మా కార్యాచరణ ఎలా ఉండబోతుందంటే కంపల్సరీ మేము మా ఎమ్మెల్యే గారు సహకారం ఎమ్మెల్యే గారి సహకారంతో ఎమ్మెల్యే గారు ఏ పని చెప్తా పని చేసుకుంటూ మా పార్టీ పని పని తీరు మేము పబ్లిక్ తెలియపరుచుకుంటూ పబ్లిక్ లో మేము ఇరవై నాలుగు గంటలు సేవ చేసుకుంటూ ఏ టైంలో అయినా ఎన్ని టైంలో మనం ఫోన్ కాల్ చేసి కూడా వాళ్ళకి రెస్పాన్స్ అయ్యి అన్ని వాళ్ళకు పనులు చేసుకోవడానికి పబ్లిసిటీ చేసుకోవడానికి మేము ఎక్కువ టైం ఇస్తామని చెప్తలేదు.
రైతులకు గిట్టుబాటు ధర లేక ఇబ్బందుల పాలవుతున్నారు. వాళ్ళ ఇబ్బందులు అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ మీరు ఎలా ఫేస్ చేయాలని వాళ్ళకి ఎలాంటి హామీ ఇస్తారు?
ఈ రోజు గిట్టుబాటు ధర అంటున్నారు, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు. బోనస్ ఇవ్వడం జరిగింది. ఐదు వందల బోనస్ ఇస్తే క్వింటల్ ముప్పై క్వింటల్ బియ్యం అంతాయి, ముప్పై క్వింటల్ బియ్యం అంటే పదిహేను వేల రూపాయలు ఇలా ఎకరా పొలానికి వస్తున్నాయి. అంటే ఎకరా పొలానికి రైతు భరోసా ఇస్తున్నట్లు లెక్కనే కదా గవర్నమెంట్. దాన్ని మీరు ఏంటంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని ఒక దాన్ని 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 చూసుకుంటారు. ఏంటంటే బదలాం చేయడానికే వాళ్ళు కంకణం కట్టుకొని పనిచేస్తారు.
చివరి చెప్పండి, మార్కెట్ యార్డ్ ఉన్న రైతులకు మీరు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
ఇంకా వాళ్ళకి చెప్తున్న గిట్టుబాటు ధర విషయంలో దళారుల ప్రమేయం లేకుండా, దళారులను ఎవరు కూడా దాన్ని నిర్మాణం పెట్టకుండా మార్కెట్లో నీతి నిజాయితీగా పనిచేసి ప్రజలకు న్యాయం చేసే, రైతులకు న్యాయం చేసినట్టు మేము దాన్ని కార్యాచరణ సోమవారంకి వెళ్ళి మేము స్టార్ట్ చేస్తాం. ఇంకా మాకు కొన్ని మాకు సమస్యలు కూడా దాని దృష్టిలోకి వచ్చినాయి. ఆ దృష్టిలో గౌరవ ఎమ్మెల్యే గారు తీసుకెళ్లి, మినిస్టర్ గారు తీసుకెళ్లి, సీఎం గారికి మా ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకెళ్లి ఇక్కడ కల్వకుర్తున్న మార్కెట్ యార్డ్ సమస్యలు మొత్తం మేము క్లియర్ చేసి సమస్యలకు అరే మార్కెట్ అంటే ఇంత ఇంత ఉంటుంది అనేది మేము చూపించాలని మాకు ఒక ఆశ ఉంది. మేము ఏదో రాజకీయాలకు డబ్బులు సంపాదించుకుని కాదు, మేము ప్రజలకు సేవ చేయడానికి, ప్రజలకు సేవ రైతు గిట్టుబాటు ధర అని అన్ని చేయడానికి మేము వచ్చినాం. మేము కంపల్సరీ మా ఎమ్మెల్యే గారు కంపల్సరీ, ఎందుకంటే మా ఎమ్మెల్యే గారి గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. నీళ్లు తెచ్చి నారాయణ రెడ్డి ఇక్కడ కల కలగులన్నీ సీసీ రోడ్లు కల్వకుర్తికి నిజంగా ఉన్నది తెచ్చిందంటే నారాయణ రెడ్డి గారు. ఎందుకంటే మా దగ్గర వెల్లంలో ఏకలవ్య గురుకుల పాఠశాల, ఎన్నో గురుకుల పాఠశాలలు అన్నీ ఆయన ఇప్పుడు కూడా ఆ ఈ కల్వకుర్తి నియోజకవర్గం కోసమే ఆయన తపన పడుతున్నారు. ఆ నిధులు కావాలి, నీళ్లు కావాలి, ఉద్యోగాలు కావాలని తపన పడుతున్నారు. కాబట్టి ఆయన నడకల అడుగు వేసుకుని మేము ముందుకు వెళ్ళుకుంటూ కల్వకుర్తి ప్రజలకు, కల్వకుర్తి రైతులకు అందరికీ లాభసాటిగా ఇక్కడున్న రైతులకు లాభం చేయడానికి నా మార్కెట్ ద్వారా మేము అన్ని విధాలుగా సహకారాలు అందిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
Thank you అన్న. ఇది ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు బీసీలకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందో ఇది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు జీర్ణించుకోలేక అవాక్కులు మా మీద ఆ, అవాక్కులు చివాకులు పేలుతున్నారు. అట్లే మార్కెట్ యార్డ్ ప్రజలు రైతులకు నేను చెప్పే భరోసా ఏంటంటే గిట్టుబాటు ధర కోసం కానీ వాళ్ళకి ఏదన్నా సకాలంలో అన్నిటికీ ప్రతి గింజ కూడా మేము కొనేలా ఎక్కడ మధ్య దళారుల ప్రమేయం లేకుండా నీతి నిజాయితీగా నేను వారిని నమ్ముకుని నాకు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నా మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమించిందో ఇచ్చిన మాట ప్రకారంగా పార్టీకి ఇటు నాయకులకు ఇటు రైతులకు ప్రజలకు అందరికీ కట్టుబడి నేను పనిచేస్తానని కల్వకుర్తి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇక్కడ సంజీవ్ యాదవ్ గారు చెప్పుకొచ్చారు. ఇదని గ్రౌండ్ రిపోర్ట్ చూస్తున్నాను. Mee Tv News, నేను సార్ కల్వకుర్తి.